ఆధార్ కార్డులు మిస్ అయినాయి, ప్రూఫ్లు కూడా లేవు వాళ్ళ దగ్గర. ఇవాళ చూస్తే కొంతమందికి చిన్నపిల్లల పేర్లు ఎంటర్ చేశారంట. 4 ఏళ్ళు లేదంటే 7 ఏళ్ళు, వాళ్ళకి ఇంకా బ్యాంక్ అకౌంటే ఉండదు. మీకు బ్యాంక్ అకౌంట్ లేని వల్ల మీకు పరిహారం అందలేదని చెప్పి చెప్పారంట అక్కడ. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
చంద్రబాబు గారు ఇప్పటికైనా వాలంటీర్ల మీద ఉన్నటువంటి కోపాన్ని, కసిని పక్కన పెట్టేసి వాలంటీర్లతో ముందుకు పంపించి ఈ మునిగినటువంటి ఏరియాలతో ఓసారి అనుసంధానించి వెరిఫై చేసి ఇప్పుడు 4వ తారీఖు ఇచ్చేయమన్నారు వీళ్ళందరికీ. 21,000 మందికి ఏమో ఇస్తున్నారు. అదే వాలంటీర్లను పెట్టుకుని ఎన్యూమరేషన్ చేసి ఇంకొక లిస్టు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది మంచి, ఇది ఎక్కడా మనం దుర్బుద్ధితో చెప్పట్లేదు, దుర్భాషతో చెప్పట్లేదు.
అవును, లేదు, అవును,
వాలంటీర్ల ద్వారా ఈ పని చేపిస్తే ఇప్పటికైనా సరే అందరికి రియలేదు. ఎందుకంటే డబ్బులు లేకపోవడం ఏం లేదు కదా ప్రభుత్వం దగ్గర. ఇవాళ దాదాపు 500 కోట్ల దాకా డబ్బులు వచ్చి ఇంకా వస్తానే ఉన్నాయి కదా.
అవును,
బాధ్యతగా ఇచ్చేటటువంటి సందర్భంలో ప్రభుత్వం దగ్గర అయితే ఎవరికి తొక్కేయాలనుకోవట్లేదు కదా.
అవును.
రియల్గా ఉన్న వాళ్ళకి అందడం అన్నటువంటిది వాళ్ళకి ఇప్పటికైనా ఆలోచిస్తే బాగుంటుంది. అది
రేపొద్దున రైతుల విషయంలో కూడా ఇది రిపీట్ కాకుండా ఉండాలంటే ముందే జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారా? ఈ
ఖచ్చితంగా నేను చెప్పిందల్లా ఇక్కడ ప్రతి 50 మందితో లింక్ అయ్యి ఉన్న వాలంటీర్ని పక్కన పెట్టి మనం తప్పు చేస్తున్నాం.
హెక్టార్లకి.
ప్రతి 50 కుటుంబాల జీవితం తెలుసు అతనికి, లెక్కలు.